శ్రీమతే రామానుజాయ నమః. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ గురుభ్యో నమః. భాగవతోత్తములారా, ప్రతినిత్యం మనం శ్రీ దేవాధిరాజ పంచకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఈ రోజున చివరి శ్లోకం 5వ శ్లోకాన్ని భగవత్ భాగవత కటాక్షంతో శ్రీవారి సన్నిధిలో విజ్ఞాపన చేసుకుందాం. లోకంలో ఉన్నటువంటి అన్ని సేవల కంటే గరుడ సేవ పెరుమాళ్లకు ఎంతో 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 ఇష్టమైనటువంటిది. అందులోనూ కంచిలో ఉన్నటువంటి సేవ గరుడ సేవ చెప్పలేనంత ప్రసిద్ధి. వైష్ణవ దివ్య దేశాలలో కంచి గరుడ సేవకున్న ప్రాధాన్యత మరే దివ్య దేశానికి లేదు. అందుకనే పైగా ఆ స్వామి వరదడు, వరదా దయతో వరములను అనుగ్రహించేవారు. ఏదో మనం చేసినటువంటి పుణ్యాన్ని బట్టి మనకి ఇవ్వడం కాదండి, నిర్హేతుకంగా వారి దయ మన మీద పడుతుంది. ఆళ్వార్లంతా కూడా కంచి క్షేత్రాన్ని ఎంతో కీర్తించారు. పెద్దలంతా కూడా కంచికి వెళ్ళాలి అని కోరుకుంటారు. వరదరాజ పెరుమాళ్ని సేవించాలనుకుంటారు. అలా సేవించాలి సేవించాలి అనుకునేటువంటి మహాభాగవతోత్తమంలో ఒకరు ఈ దొడ్డయాచార్య స్వామి వారు. వారు భగవద్భాగవత కటాక్షం పొందినవారు, దివ్య ప్రబంధాల సారాంశమంతా ఎరిగినటువంటి వారు. పూర్వాచార్యుల యొక్క శ్రీ సూక్తి మార్గంలో వారు తమ నిత్యానుష్ఠానాన్ని కొనసాగించేవారు. ఎంతవరకు వారికి వృద్ధాప్యం మీద పడినంత వరకు కంచి వరదరాజస్వామి ఉత్సవాలకు వెళ్ళి వస్తూ ఉండేవారు. మరి ఒకానొక సమయంలో మరి వారు వృద్ధులైపోవడం చేత, శరీర సహకారం లేకపోవడం చేత వారు తమ ఊరిలోనే ఉండి పాపం ఆ కంచి ఈరోజే కదా గరుడ సేవ మూడవ రోజు వైశాఖ మాసం అని వారు లెక్కబెట్టుకుని ఎంతో ఎంతో భగవానునితో తాదాత్మ్యం చెందారటండి.
కంచి వరదరాజస్వామి వీరి విరహాన్ని సహించలేకపోయారు. ఎందుకంటే భాగవతోత్తములు కోరుకుంటే భగవంతుడే భాగవతుల సన్నిధికి వెళతారు. సీతమ్మవారు చూడండి, అలా కూర్చునుంది ఎక్కడ? లంకలో. మరి పరమాత్మ నడిచి నడిచి వెళ్ళారా లేదా? అది గొప్పతనం. అదే అంటారు భాగవతోత్తముల యొక్క మహిమ పరమాత్మ యొక్క పాదాలను పెట్టడానికి కారణమవుతుంది. వారే గనక శుద్ధసత్వం స్వామి వారు అక్కడ లేకపోతే కంచి వరదరాజస్వామి అక్కడికి ఎందుకు వస్తారండి? అలాగా భాగవతోత్తములు ఏది కోరుకుంటే ఏ విధంగా కావాలంటే ఆ విధమైనటువంటి దివ్య దేశ సేవను అనుగ్రహిస్తారు. నమ్మాళ్ళు వారు ఒక పర్యాయం నాకు శ్రీరంగం క్షేత్ర కావాలి అనుకున్నారు, కంగలం పగలం అనేటువంటి ఆ పాశురాల్లో. అలాగే అని వచ్చారు. కాదు, కుంభకోణంలో ఉన్నటువంటి ఆరావముదు స్వామిని చూడాలనుకుంటే ఆ విధంగానే నమ్మాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చారు. కాదు కాదు, తిరువేంగడముడయాన్ కావాలి అన్నారు, శరణాగతి చెయ్యాలి అన్నారు. అగలయిల్లే నిరయుమెన్నుం అంటూ వారు చేసిన దానికి సాక్షాత్తు తిరువేంగడముడయాన్లు ఆ ఆళ్వార్ తిరునగర్లో ఉన్నటువంటి తింత్రిణీ వృక్షం దగ్గరికి వచ్చి సేవ సాయించారు కదా. అంతటి మహనీయులండి భాగవతోత్తములంటే. ఈ శుద్ధసత్వం దొడ్డయాచార్యుల వారికి కూడా అంతటి ప్రాధాన్యత లభించింది. వారి ఉన్నటువంటి క్షేత్రానికే కంచిలో ఉన్న గరుడ సేవ బయలుదేరి వచ్చిందంటే ఆహా, ఏమి వైభవమండి భగవతు భాగవతుల యొక్క కలయిక. ఈ చివరి శ్లోకంలో దాన్ని మధురంగా చెప్తున్నారు. ప్రత్యగోపుర సమ్ముఖే దినముఖే పక్షీంద్ర సంవాహితం నృత్యచామరకోరకం నిరుపమఛత్రత్వయీ భాసురం సానందం ద్విజమండలం విదదతం సన్నాహ చిన్నారవై కాంతం పుణ్యకృతో భజంతి వరదం కాంచ్యాం తృతీయోత్సవే. పుణ్యకృతో భజంతి వరదం కాంచ్యాం తృతీయోత్సవే అంటున్నారు. చిన్న స్తోత్రంలో ఎంత భావగాంభీర్యంగా ఉందో చూశారా? ఇంతకు మించినటువంటి యోగం ఏమిటండి?
మానసిక ధ్యానం ఈ 5 శ్లోకాలు చదివితే చాలు, మీ కళ్ళ ముందర ఆ కంచి వరదరాజస్వామి గరుడ వాహనం వారుడై అనుగ్రహిస్తారు. దీనికి ఓ యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారం, అష్టాంగ యోగాలు చేసి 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 చివరికి భగవత్ సాక్షాత్కారం మరి వారికి ఎలా ఉందో మనకి తెలియదు. కానీ వైష్ణవ సంప్రదాయంలో మాత్రం చక్కనైన ఒక స్తోత్ర పాఠం పెద్దలు అనుగ్రహించింది గనక మనం ఆ భావాన్ని అనుభవిస్తూ చదివితే వెంటనే శ్రీవారి దర్శనం. ముకుందమాల చదవండి, ఆహా, ముకుందమాల పూర్తయ్యే లోపల మీ హృదయంలో ఆ శ్రీకృష్ణ భగవానుడు దర్శనమవుతుంది. రంగనాథ స్తోత్రం చదవండి, ఆ సప్తప్రాకార మధ్యలో ఉన్నటువంటి ఆ శ్రీరంగనాథుని దర్శనమవుతుంది. అదేవిధంగా కమలాకుచ చూచుక కుంకుమతో అంటూ ఆ శ్రీనివాసుణ్ణి కీర్తిస్తే మీ హృదయంలో స్వామి కనబడుతూ ఉంటారు. ఆ విధంగా ఈ రోజున దొడ్డయాచార్యులు వారు చెప్తున్నారు, కాంచ్యాం, ఈ కాంచీపురం ఉంది చూశారా, ఇక్కడ బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. ఎందుకంటే విష్ణుదేవుడు, పరమశివుడు అందరూ వచ్చి వెలిసినటువంటి క్షేత్రం అండి. బ్రహ్మదేవుడు అదేవిధంగా రుద్రుడు ఇక్కడ పరమాత్మ యొక్క దివ్య తత్వాన్ని వారు చక్కగా ధ్యానించారట. ఇది ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి యజ్ఞం చేశారు బ్రహ్మదేవులు. ఆ యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించారు వరదరాజస్వామి. కాంచ్యాం క అంటే బ్రహ్మదేవుడు, ఆయన చేత అంచు పూజింపబడిన స్వామి, అందువల్ల కాంచీ అంటారన్నమాట. ఇక్కడ తృతీయోత్సవే, ఈ మూడవ ఉత్సవంలో దినముఖే, ఒక రోజుకి ఏదండి మొట్టమొదటి సమయం అంటే ప్రాతకాలం, దాన్ని దినముఖం అంటారు సంస్కృతంలో. ఆ దినముఖం అంటే తెల్లవారుజామున సుప్రభాత సమయంలో పక్షీంద్ర సంవాహితం, పక్షీంద్రుడైనటువంటి గరుడాళ్వార్ల చేత వారు అధిష్ఠించబడి నృత్య చామరకోరకం, అటు ఇటు కూడా పెద్ద పెద్ద చామరాలు వీస్తూ ఉంటారు కంచిలో. అవి ఎలా ఉంటాయి? అవి దివ్యమైనటువంటి సువాసన పరిమళ భరితమైనటువంటి వాయువులండి. ఆ విధంగా స్వామివారికి ఈ చామర కోరకం వీచబడుతూ ఉంటాయి. నిరుపమ ఛత్రద్వయీ భాసురం, సాటిలేనటువంటి రెండు పెద్ద భూచక్ర గొడుగులు ఆ మధ్యలో స్వామివారు వెలుగుతూ ఉంటారు.
భాగవతోత్తములారా, ఇంకా ఎలా ఉంటారు అంటే చెప్తున్నారు, సన్నాహ చిన్నారవై, స్వామి బయలుదేరుతున్నారహో అంటూ తెలపడం కోసం ఏం చేస్తారు? వైష్ణవ దివ్య దేశాలలో అలానే వైష్ణవ జీయర్లు వేంచేసేటప్పుడు గోష్ఠి ముందర తిరుచిన్నాలు ధ్వనులు చేస్తారు. దాన్ని తిరుచూర్ణాలు అని కూడా అంటూ ఉంటారు లోక వ్యవహారంలో. ఆ తిరుచిహ్నాల్ని భూ అని ఊతారన్నమాట. అవి ఊతే అర్థం ఏమిటి? స్వామి కంచిలో బయలుదేరుతున్నారు అని. ఆ ద్విజ మండలం సానందం విదదతం, అవి వింటే చాలండి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భాగవతోత్తములు, వైదికులు అందరూ భక్తులు పరుగు పరుగునమ్మో స్వామివారు బయలుదేరారు, పడమట గోపురం దగ్గర అదిగో గరుడ వాహనం ప్రారంభమవుతోంది అంటూ బ్రాహ్మణ సమూహం అంతా సంతోషిస్తూ ఉంటారు. ఆ స్వామి కాంతం ఏమి ఆనందిస్తూ ఉంటారండి. ఆ స్వామి అందము ఇంత అంతా చెప్పలేం. కంచి వరదరాజు ఆ అందాన్ని ఎవరు చెప్పగలరు అంటూ ఉంటారు. తెలుగు భాషలో ఎందరో మహాకవులు కంచి వరదను యొక్క సౌందర్యాన్ని రాశారు. కంచి వరదరాజస్వామి వారికి ఎన్నో తిరువాభరణాలు, అల్లూరు వెంకటాద్రి స్వామివారు అటువంటి మహనీయులు. అలానే ఎందరో వాగ్గేయకారులు వరదా వరదా అంటూ వేడిన స్థలం ఇది. ఆనందిస్తూ ఉన్న వరదం, ఈ వరదరాజ పెరుమాళ్లను పుణ్యకృత, పుణ్యము ఎవరైతే చేసుకుని ఉంటారో వారు ఆ రోజున ఆ గుంపులో ఉంటారండి. ఒకటే గుర్తు, మనం ఏదైనా మంచి కార్యక్రమాలలో మనకు ఎవరైనా భాగవతోత్తములు కనపడినా, భగవద్ దర్శనమైనా మనం పుణ్యం చేసుకుని ఉండబట్టే ఇది లభించింది, భగవానుని యొక్క కృప ఆ విధంగా మనకు కల్పించాడు అని తెలుసుకోవాలిట. ఆ పుణ్యకృత అటువంటి వారు ప్రత్యగోపుర సమ్ముఖే, కంచి వరదరాజస్వామికి తూర్పు గోపురం ఎలా ఉంటుందో పడమట దిక్కులో కూడా ఒక గోపురం ఉంది. అక్కడ భాగవతోత్తములంతా ఈ మూడవ నాడి గరుడ వాహనాన్ని భజంతి సేవిస్తూ ఉంటారు. ఏమిటి ఇలా చెప్తున్నారు అంటే, రామాయణంలో సీతమ్మ తల్లి చెప్పిందండి, ఆహా నేను ఇక్కడ ఈ లంకలో ఇంత బాధపడుతూ ఉన్నాను, కానీ నా ప్రభు అయినటువంటి శ్రీరామచంద్రుల వారిని అడవిలో ఉన్న మృగాలు, పక్షులు, సాధువులు, మహర్షులు ధన్యాః పశ్యంతి మే నాథం అని తల్లి సుందరకాండలో చెప్తారన్నమాట. ధన్యులైన వారు మాత్రమే నా శ్రీరామచంద్రుణ్ణి చూస్తున్నారు, నేను ఇక్కడ పడి ఉన్నాను అని భావించారు సీతమ్మ తల్లి. ఆ విధంగా కంచిలో నిజంగా ఆ ఉత్సవాన్ని చూసేవారు ధన్యులు అండి, ధన్యులు ధన్యులు. నాకు ఆ భాగ్యం లేదే అంటూ శుద్ధసత్వం దొడ్డయాచార్య వారు ఈ శ్లోకంలో చెప్పడమేమిటి, వెంటనే ఆ గరుడ వాహనమంతా దర్శనమివ్వడమేమిటి జరిగింది. చూశారా, స్తోత్రం పూర్తి అయిపోతూ ఉండగానే వెంటనే ఫలితం లభించిందిట. పుణ్యకృతో భజంతి అనడం చేత ఈ మహోత్సవ సేవ తనకు ప్రాప్తమైనది, నేను అక్కడికి వెళ్ళలేదు అనే కొరత ఇంకా నాకు లేదు అని ఈ 5 శ్లోకాలతో స్వామివారు అనుగ్రహించారు. భాగవతోత్తములారా, అందుకనే ప్రతి నిత్యం మనం గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే అంటూ ఆ శ్రీరంగనాథుణ్ణి ధ్యానించుకోవాలి. అదేవిధంగా కంచి వరదరాజస్వామి వారిని ఇప్పుడు ఈ శ్రీ దేవాధిరాజ పంచక స్తోత్రాలతో స్మరించుకోవాలి. ఆచార్యులు దొడ్డయాచార్యుల వారి యొక్క కృప మన మీద కూడా ఉండి వారి సంబంధం వల్ల మనకి కూడా వరదరాజస్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుగాక. ఒక్కసారి ఈ శ్లోకాన్ని చదివి పూర్తి చేసుకుందాం. ప్రత్యగ్గోపుర సమ్ముఖే దినముఖే పక్షీంద్ర సంవాహితం నృత్యచామరకోరకం నిరుపమఛత్రత్వయీ భాసురం సానందం ద్విజమండలం విదదతం సన్నాహ చిన్నారవై కాంతం పుణ్యకృతో భజంతి వరదం కాంచ్యాం తృతీయోత్సవే. శ్రీమతే రామానుజాయ నమః.